Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈరోజు మనం ఈ వీడియోలో ఫంక్షన్ వేర్ శారీస్ అండి. ఈ శారీస్ వచ్చేసి మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయి. పట్టు శారీస్ అండి. లో కాస్ట్లో మనకి చక్కగా వాషబుల్గా ఉండే విధంగా ఉండేటటువంటి శారీస్ అండి. ఈ మోడల్ బోర్డర్లెస్ టైప్ ఉన్నాయి. అలానే బోర్డర్ వచ్చేసి రిచ్గా కంచి బోర్డర్ వీవింగ్ వచ్చిన శారీస్ టూ టైప్స్ ఉన్నాయండి. అలానే ఆ శారీస్ పట్టు శారీ ఒక శారీ పర్చేజ్ చేస్తే ఫ్రీ గిఫ్ట్గా ఈ శారీస్ ఫ్రీ గిఫ్ట్ శారీస్ అండి. వన్ ప్లస్ వన్ మీరు ఎన్ని శారీస్ పట్టువి తీసుకుంటే అన్ని శారీస్ ఇవి ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుందండి. ఈ శారీస్ ఈరోజు ఆఫర్లో ఉన్నాయి. ఇప్పుడు మనం పట్టు శారీస్ని చూద్దాం. ఈ శారీ మంచి పేస్టల్ గ్రీన్ అండి. కలర్ చాలా బాగుంది, మంచి క్లాసీ కలర్స్. ఇందులో అయితే మనకి బోర్డర్లెస్ టైప్ వచ్చేసి చాలా క్లాసీ షేడ్స్ ఉన్నాయండి. మనకి cream and green, pastel green, pista green shade కన్నా ఇంకా లైట్ షేడ్ అండి. మిక్స్డ్ కలర్, కలనేత వీవింగ్ వస్తుంది. బోర్డర్లెస్ టైప్ అండి. మిడిల్లో బుట్ట అనేది ఇలా కాపర్ జరీతోటి వీవింగ్ బుట్ట, మ్యాంగో మోటివ్స్ తోటి వీవింగ్ వస్తుందండి శారీ అంతా కూడా. పళ్ళు పార్ట్ కాపర్ జరీతోటి ఇలా రిచ్గా వీవింగ్ వస్తుందండి. పళ్ళు పార్ట్ అయితే ఇలా చక్కగా ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది. శారీకి బ్లౌజ్ ఉండదు, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ అండి. శారీ కలరే రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. Sari cost twelve fifty, ఫ్రీ షిప్పింగ్ అండి. అలానే ఫ్రీ గిఫ్ట్ శారీ కూడా ఉంటుంది. మంచి క్రీమ్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్స్, అఫీషియల్గా వేర్ చేయడానికైతే కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి పట్టులో సాఫ్ట్ పట్టు వస్తుందండి, బాగుంటుంది. పళ్ళు పార్ట్ ఏమో ఇలా రిచ్గా వీవింగ్, మొత్తం కూడా కాపర్ జరీ కాన్సెప్ట్ తోటి వీవింగ్ వచ్చిన saris. Blouse sari colour running blouse. ఈ శారీ కూడా పేస్టల్ గ్రీన్ అండి. సీ గ్రీన్ కలర్ అంటాం కదండి, ఆ షేడు. సీ గ్రీన్కి మొత్తం మనకి ఇలా డిజైన్ అనేది కాపర్ తోటి వీవింగ్ వచ్చింది. ఇవన్నీ కూడా లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్ కలర్స్ అండి. కలర్స్ చాలా బాగున్నాయి. పళ్ళు రిచ్ పళ్ళు. అలానే మనకి డార్క్ కలర్ చార్ట్ అన్నా కూడా ఉందండి ఇందులోనే వేరే డిజైన్స్లో. బ్లౌజ్ వచ్చేసి ఇలా రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. బాగుందండి, మంచి గ్రీన్ కలర్. ఈ శారీ ఏంటంటే yellow and green mixed colour అండి. మీకు ఇక్కడ ఎల్లో కనిపిస్తుంది కదండి, మంచి ఎల్లో కలర్, మ్యాంగో ఎల్లోకి ప్యారెట్ గ్రీన్ కలర్ కలనేత వస్తే ఈ శారీ ఈ షేడ్ వస్తుందండి. ఇదేంటంటే మనకి చూడడానికి ఎంత బాగుందో, వేర్ చేసినప్పుడు కూడా మూవ్ అవుతుంటే ఫ్యాబ్రిక్ అనేది డ్యూయల్ షేడ్ కనిపిస్తుందండి. ఎల్లో కనిపిస్తుంది, అలానే గ్రీన్ కూడా కనపడుతుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా కాపర్ జరీతోటి బుటా వీవింగ్ అండి, బార్డర్లెస్ టైపు. పళ్ళు పార్ట్ వచ్చేసి చిన్న చిన్న క్రీపర్స్ ఇలా లోటస్ డిజైన్ తోటి చాలా బాగుంది డిజైన్ అయితే. పళ్ళు పార్ట్ రిచ్ పళ్ళు. Blouse sari colour running blouse.
Yellow and green colour కలనేత weaving వచ్చిన శారీ అండి. శారీస్ చాలా బాగున్నాయి. ఈ శారీ మంచి మెజంతా పింక్ అండి. ఈ శారీకి మ్యాంగో మోటివ్స్. ఇప్పటి వరకు మనం పీకాక్స్ చూసామండి. సారీ, ఇది కూడా పీకాకేనండి. పీకాకే మ్యాంగో మోటివ్ షేప్లో అవుట్లైన్ అవుట్లైన్ వచ్చిందండి. డిజైన్ బాగుంది. ఫిగర్ అనేది మనకి మ్యాంగో షేప్ వచ్చింది, పీకాక్ బుట్ట. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా కాపర్ జరీతోటి రిచ్గా వీవింగ్ వచ్చినటువంటి పళ్ళు. ఈ sari cream and red mixed colour అండి. కలర్ చాలా బాగుంది. మనకి కాంజీవరం పట్టు శారీస్లో వచ్చే మ్యాచింగ్ అండి ఇది. మంచి క్రీమ్ కలర్కి రెడ్ కలర్తో కలనేత వీవింగ్ వస్తుంది శారీ. మిడిల్లో కాపర్ జరీ బుట్ట, పీకాక్ బుట్ట అండి. ఇవన్నీ కూడా మనకి చిన్న పీకాక్ బుటాస్ వచ్చాయి బంచెస్ టైప్లో. బార్డర్లెస్ టైప్ శారీ అండి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా రిచ్గా వీవింగ్, మొత్తం మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా క్రీపర్స్ తోటి ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేస్తుంది పళ్ళు part. Blouse sari colour running blouse plain ఉంటుంది. మీరు కావాలంటే కొంచెం కాంట్రాస్ట్ ట్రై చేసుకోవచ్చు. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. ఇది కూడా మనకి కలర్ టు కలర్ కాదండి, కలనేత వీవింగ్ వచ్చిన శారీ. మంచి ఎల్లోకి శాండిల్ కలర్ తోటి కలనేత వీవింగ్ అండి. ఎల్లో అండ్ శాండిల్ కలిస్తే ఈ షేడ్ వస్తుంది. మిడిల్లో ఫ్లవర్ బుటాస్ అండి. ఇవి పీకాక్ కాదు, చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్ బాగున్నాయి. బంచెస్ టైప్లో ఆల్ ఓవర్ బుటాస్ ఇలా వీవింగ్ వస్తాయి. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా క్రీపర్స్ ఫ్లవర్స్ అండి. లోటస్ డిజైన్, రౌండ్ సర్కిల్ టైప్లో లోటస్ డిజైన్ తోటి ఆల్ ఓవర్ వచ్చినటువంటి పళ్ళు part. Blouse sari colour running blouse ఉంటుందండి. ఈ కలర్ వచ్చేసి మనకి మంచి ఎల్లో కలర్కి శాండిల్ కలర్ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుంది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మంచి కలర్ కాంబినేషన్స్. శారీ కాస్ట్ మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అలానే ఫస్ట్లో చూపించాం కదండి, ఆ శారీ ఫ్రీ గిఫ్ట్ శారీగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూసే శారీ ఈ మోడల్ వచ్చేసి మనకి కంచి బార్డర్ వస్తుందండి. వీవింగ్ అనేది కలరు మంచి ఆనియన్ పింక్ షేడ్. ఈ కలర్ ఏంటంటే మనకి పింక్ అండ్ క్రీము కలనేత వీవింగ్ వస్తే ఈ షేడ్ వస్తుందండి. Pink and cream mixed colour. Middle part అంతా కూడా కాపర్ జరీతోటి బుటా వీవింగ్, చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్ వస్తాయి. ఇలా మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటుందండి. మొత్తం మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్న బుటాస్ వస్తాయి. బోర్డర్ పార్ట్ కూడా మనకి కాపర్ జరీతోటి ఇలా Kanchi style weaving border, small border వస్తుంది. బాటమ్ వచ్చేసరికి ఇలా లెంతీ బోర్డర్ అండి. ఈ బోర్డర్ కూడా మనకి రెగ్యులర్గా ఉండే డిజైన్ కాదండి, చాలా బాగుంది. ఒక రన్నింగ్ బోర్డర్ వచ్చేసి బోర్డర్కి బాటంలో ఇలా బుటా స్టైల్ మ్యాంగోస్, మ్యాంగో డిజైన్.
బోర్డర్ చాలా డిఫరెంట్గా వీవింగ్ చేసిన బోర్డర్ అండి. రన్నింగ్ బోర్డర్కి బాటంలో వచ్చేసి ఇలా మ్యాంగో మోటివ్స్ వస్తాయి. డిజైన్ అయితే చాలా బాగుంది. బాటమ్ బోర్డర్ పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుందండి. కాపర్ జరీతోటి పళ్ళు పార్ట్ కూడా రిచ్గా వీవింగ్ వచ్చినటువంటి పళ్ళు, ఆల్ ఓవర్ కాపర్ జరీ ఉంటుంది. బ్లౌజ్ మనకి శారీ కలర్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ ఏమో మనకి శారీ కలరే రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. శారీ కాస్ట్ మనకి sixteen fifty ఫ్రీ షిప్పింగ్ plus free gift sari అండి. ఈ శారీనేమో కలర్ టు కలర్ అండి. మంచి క్రీమ్ కలర్, క్రీమ్లో కూడా బాగా కలర్ టు కలర్ అండి. అందుకే బాగా షేడ్ అనేది సింగిల్ కలరే డెప్త్గా కనిపిస్తుంది. మంచి క్రీమ్ కలర్ శారీ, చాలా బాగుందండి కలర్ అయితే. మిడిల్లో కాపర్ జరీతో బుటాస్ వస్తాయి. Shoulder part small border, bottom border వచ్చేసి Kanchi style weaving border plus ఇలా బుటాస్ వస్తాయి. బోర్డర్కి మనకి ఇలా ఎడ్జ్ని కాకుండా కొంచెం పైకి ఇలా బోర్డర్ ఉంటుంది. బాటంలో ఇలా బుటాస్ అనేవి వీవింగ్ ఉంటాయి. బోర్డర్ రన్నింగ్ పళ్ళు రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుందండి కాపర్ జరీతోటి. బ్లౌజ్ శారీ కలరే రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆల్రెడీ మనం ఇంతకుముందు చూసిన శారీ మీద ఇంకా light shade, baby pink shade. ఈ శారీ కూడా light pink and cream mixed colour అండి. మిడిల్లో బుటాస్ వచ్చాయి. బాటమ్ బార్డర్ ఏమో lengthy border, shoulder part small border. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ శారీ కలరే రన్నింగ్ బ్లౌజ్. గ్రీన్ అండి, మంచి గ్రీన్ బాగుంది కలర్, ఎమరాల్డ్ గ్రీన్ బ్రైట్గా చాలా బాగుంది. మంచి ట్రెడిషనల్ గ్రీన్ అండి. మిడిల్లో బుటాస్, ఫ్లవర్ బుటాస్, ఇవన్నీ కూడా వీవింగ్ ఫ్లవర్ బుటాస్ వస్తాయండి కాపర్ జరీతోటి. బోర్డర్ ఏమో ఇలా shoulder part small border, bottom వచ్చేసి లెంతీ బోర్డర్. పళ్ళునేమో ఇలా రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్. ఈ శారీ కలర్ వచ్చేసి మనకి వంగ పువ్వు షేడ్ అండి. ఇంకా light light lavender and cream mixed colour అండి. మనకి క్రీమ్ మిక్స్ అయ్యేసరికి లెవెండర్ కలరే చాలా లైట్గా అనిపిస్తుంది. లైట్ లెవెండర్ కలర్, మిడిల్లో కాపర్ జరీతోటి ఇలా బుటా వీవింగ్ వస్తుంది. కంచి బార్డర్స్ కూడా మనకి కాపర్ జరీ కాన్సెప్ట్తో వీవింగ్ వచ్చాయి. పళ్ళు part, blouse sari colour running blouse. Navy blue అండి, బాగుంది కలర్. ఇందులో మనకి మంచి కలర్ ఆప్షన్ ఉందండి. డార్క్ కలర్ చార్ట్ ఉంది, అలానే లైట్ ఫ్యాన్సీ కలర్ చార్ట్ ఉంది. నేవీ బ్లూ కలర్ శారీకి మిడిల్లో బుటాస్ వచ్చేసి బోర్డర్స్ ఇలా కంచి బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుంది. Blouse sari colour running blouse.
ఈ శారీ మంచి క్రీమ్ అండ్ శాండిల్ కలనేత వీవింగ్ వచ్చిన శారీ అండి. కలర్ చాలా బాగుంది. అన్ని శారీస్ ఏ శారీకి ఆ శారీనే కలర్ అనేది చాలా బాగున్నాయి. మంచి క్రీమ్కి శాండిల్ కలనేత వీవింగ్ వచ్చిన శారీ. మిడిల్లో కాపర్ జరీతోటి వీవింగ్ బూట, మంచి గోల్డెన్ టైప్లో ఉందండి శారీ అయితే, గోల్డెన్ శారీ లాగా. పళ్ళు రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుంది. Running blouse. Dark peacock blue అండి, మంచి పీకాక్ బ్లూ కలర్ శారీ. మిడిల్లో బుటాస్ ఇలా వీవింగ్ వచ్చేసి బోర్డర్ కాపర్ జరీతోటి Kanchi style weaving long and short borders వచ్చాయి. మిడిల్లోనేమో బుటా వీవింగ్ ఉంటుంది. పళ్ళు పార్టీలా రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి శారీ కలరే running blouse. Sari cost sixteen fifty ఫ్రీ షిప్పింగ్ అండి. ప్లస్ వన్ శారీ గిఫ్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం బోర్డర్ కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్ కలర్లో కంచి బోర్డర్ శారీస్ చూసామండి. ఈ శారీస్ వచ్చేసి బోర్డర్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా చిన్న చిన్న డాట్స్ టైప్లో లక్ష బుట్ట వీవింగ్ అండి. శారీ ఏమో dark snuff colour sari, dark snuff అండి. కాపర్ తోటి చిన్న చిన్న డాట్ బూటాస్ ఆల్ ఓవర్ వీవింగ్ వస్తాయి. బోర్డర్స్ ఇలా పేస్టల్ షేడ్స్ తోటి కాంట్రాస్ట్ బోర్డర్స్, కాపర్ జరీతో వీవింగ్ వచ్చిన లాంగ్ అండ్ షార్ట్ బోర్డర్ అండి. బాటమ్ బోర్డర్ అయితే ఇలా రిచ్గా వీవింగ్ వస్తుంది, లెంతీ బోర్డర్. షోల్డర్ పార్ట్ ఏమో స్మాల్ బోర్డర్ ఉంటుంది. ఈ శారీకి పళ్ళు రిచ్గా వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ పళ్ళు. పళ్ళు ఏ కలర్ ఉందో బ్లౌజ్ కూడా అదే colour contrast blouse. Blouse hand purpose ఇలా బోర్డర్ రన్నింగ్ వస్తుంది కాంట్రాస్ట్లో. శారీ కాస్ట్ మనకి టూ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్లస్ వన్ శారీ గిఫ్ట్ ఉంటుంది, ఫ్రీ గిఫ్ట్ శారీ. ఈ శారీ వచ్చేసి మనకి బేబీ పింక్ కలర్, మంచి పింక్ అండి, బేబీ పింక్ బాగుంది లైట్గా. స్నఫ్ కలర్లో కంచి బార్డర్స్ వీవింగ్ వచ్చాయి కాపర్ జరీతో లాంగ్ అండ్ షార్ట్. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు. పళ్ళు కలరే మనకి బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ వస్తుంది బోర్డర్ తోటి. క్రీమ్ కలర్ అండి, బాగుంది. Cream and red colour combination. Middle అంతా కూడా కాపర్ జరీతోటి ఆల్ ఓవర్ వీవింగ్ బుటా వస్తుంది. ఈ బుటాస్ అయితే చక్కగా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేసాయండి. బోర్డర్ ఏమో ఇలా రెడ్ కలర్లో Kanchi style weaving border copper జరీతోటి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, అంటే పళ్ళు ఇలా cream and red mixed colour వస్తుందండి పళ్ళు పాటు. బ్లౌజ్ కూడా అదే కలర్లో ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది పళ్ళు కలర్. ఈ శారీ స్నఫ్ కలర్ అండి. డార్క్ స్నఫ్ కలర్ శారీకి లెమన్ ఎల్లో కలర్లో బార్డర్స్ వచ్చాయి. మిడిల్లో ఆల్ ఓవర్ వీవింగ్ బోర్డర్ కూడా చాలా బాగుందండి. చిన్న డిజైన్, స్మాల్ డిజైన్ తోటి ఇలా కాపర్ జరీతోటి రిచ్గా వీవింగ్ వచ్చింది పళ్ళు పార్ట్. శారీకి బ్లౌజ్ మనకి పళ్ళు ఏ షేడ్ అయితే ఉందో సేమ్ అదే షేడ్ తోటి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది.
మ్యాంగో ఎల్లో అండి, బ్లూ కలర్ బార్డర్స్ వచ్చాయి. మిడిల్లో ఆల్ ఓవర్ అంతా కూడా కాపర్ జరీతోటి చిన్న చిన్న డాట్స్ టైప్ బుటా వీవింగ్ వస్తుంది. కంచి స్టైల్ వీవింగ్ బార్డర్స్. పళ్ళు ఇలా కలనేత వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ పళ్ళు. పళ్ళు కలర్ బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. ఈ శారీ డార్క్ మరూన్ కలర్ అండి. మరూన్ కలర్కి క్రీమ్ కలర్ బార్డర్స్ వచ్చాయి. అంటే కొంతమందికి బార్డర్స్ ఇప్పుడు పేస్టల్ షేడ్స్ వాడుతున్నారు. శారీ కలర్ మీద లైట్ ఉంటుంది. మిడిల్ అంతా కూడా బుట్ట ఆల్ ఓవర్ వీవింగ్. పళ్ళు పార్ట్ మనకి క్రీమ్ అండ్ స్నఫ్ మిక్స్డ్ కలర్లో పళ్ళు ఉంటుంది. మెరూన్ కలర్లో maroon and cream mixed colour. Blouse ఇలా పళ్ళు కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. వాటర్ బ్లూ అండి, వాటర్ బ్లూ బాగుంది. మిడిల్లో డిజైన్ ఇలా వస్తుంది బుటాస్ తోటి. బార్డర్ ఏమో ఇలా Kanchi style long and short weaving borders. పళ్ళు పార్ట్ ఏమో ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు వీవింగ్ ఉంటుంది. బ్లౌజ్ మనకి పళ్ళు ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్. కలర్స్ చాలా బాగున్నాయండి. ఈ శారీ మంచి మెజంతా పింక్ అండి. మెజంతా పింక్ కలర్ శారీకి సీ గ్రీన్ కలర్లో బార్డర్స్ వచ్చాయి. Kanchi style weaving borders, sea green colour. Middle అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ బుటాస్ వచ్చాయి. పళ్ళు రిచ్ పళ్ళు వీవింగ్ ఉంటుంది ఇలా. పళ్ళు ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీ అయితే బ్లూలో ఇది నేవీ బ్లూ అండి, ఇటానీ బ్లూ అండి, Italian blue, violet blue mixed shade వస్తుందండి. మిడిల్లో ఆల్ ఓవర్ వీవింగ్ బుటా ఉంటుంది. ఇటాలియన్ బ్లూ కలర్ అండి. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా పళ్ళు కలరే కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్కి హ్యాండ్ పర్పస్ డిజైన్ వస్తుంది ఇలా. రామా గ్రీన్ కలర్ అండి. మంచి రామా గ్రీన్ కలర్ శారీకి పింక్ షేడ్లో borders, Kanchi borders, long and short borders weaving వచ్చాయి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా రిచ్ పళ్ళు వీవింగ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్, కొంచెం కలనేత వీవింగ్ వచ్చినటువంటి బ్లౌజ్. ఈ శారీ పేస్టల్ గ్రీన్ అండి. కలర్ చాలా బాగుంది. లైట్ పేస్టల్ గ్రీన్కి డార్క్ గ్రీన్ తోటి ఆలివ్ గ్రీన్ తోటి బార్డర్స్ వచ్చాయి. మిడిల్లో ఆల్ ఓవర్ వీవింగ్ బుటా ఉంటుంది. శారీకి పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ ఏమో కలనేత వీవింగ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు ఏ షేడ్ అయితే ఉందో కల కలనేత వీవింగ్ వచ్చేసి అదే కలర్ బ్లౌజ్.
ఈ శారీ నేవీ బ్లూ కలర్ అండి. నేవీ బ్లూ కలర్ అండి. ఇంతకుముందు చూసిందేమో ఇటాలియన్ బ్లూ, ఇది నేవీ బ్లూ. మిడిల్ అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ బుటా వచ్చేసి బోర్డర్స్ ఇలా కంచి స్టైల్ వీవింగ్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. పళ్ళు కలరే మనకి బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీస్ అన్నీ కూడా మనకి సాఫ్ట్ పట్టులో శారీస్ అండి. శారీ ఈరోజు వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ మనకి two thousand ఫ్రీ షిప్పింగ్, one sari free gift sari ఉంటుంది.